హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవులను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఈ శరీరమును ఇచ్చినటువంటి తల్లిదండ్రులకు, ఈ విద్య నేర్పినటువంటి, జ్యోతిష విద్య నేర్పినటువంటి కేరళ గురువు గారు పులియలకుల కృష్ణ సుదర్శన గారికి, గుంటూరు పాగోలు నరసింహారావు గారికి, యజ్ఞేశ్వరరావు గారికి శిరస్సు వంచి నమస్కారం. జ్యోతిష్యంలో అమ అమలాయోగం అని చెప్పని ఒక యోగం ఉందన్నమాట. అమలాయోగం అనేటటువంటిది అంటే చూసే విధానం నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. జన్మ సమయమున చంద్రుడి నుండి కానీ లగ్నము నుండి కానీ దశమ భావమున శుభగ్రహం ఉన్న అమలాయోగము. అమలాయోగ జాతకుడు కీర్తి సంపత్తి జీవితాంతము ఉండును. లగ్నము నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ రాజ్య కేంద్రమున శుభగ్రహమున్న అమలాయోగ జాతకునికి ఆ చంద్రార్కము కీర్తి భూమిలో ఉండును. అమలాయోగ జాతకుడు అమలయోగ సంజాతకుడు భోగవంతుడు, దాత, బంధుజన ప్రియుడు, పరోపకారి, గుణవంతుడై ఒప్పారును. ఉదాహరణకి కుంభలగ్నం మిథున రాశి. మా మా బాబు జాతకం చెప్తున్నా. కుంభలగ్నం మిథున రాశి, రెండో ఇంట్లో గురు శుక్రులు ఉన్నారు. నేను అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. అంటే చంద్రలగ్నాత్ శుభగ్రహాలు ఉన్నాయి, దాన్ని అమలాయోగం అంటాం. కానీ రెండో ఇంట్లో మీనం, అది కుంభలగ్నం రెండింటి గురు శుక్రులు అన్నా కదా, మిథున రాశి అన్న మీనం. మీనంలో గురువు ఉంటే దాన్ని ఏమంటాం మనం? హంసయోగము అంటాం. అట్లాగే శుక్రుడు ఉచ్చబడి పదింటి ఉండితే చంద్రలగ్నాత్ దాన్ని ఏమంటాం? పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం చెబుతాం, మంచి యోగం చెప్తాం అనమాట. కనుక ఇప్పుడు చంద్రలగ్నాథ్ పంచమాధిపతి ఎవరు? శుక్రుడు. ఆ శుక్రుడు దశమలో ఉన్నందువల్ల గుంటూరులో అతనికి కమల పిల్లలు పుట్టారు. ఆ పిల్లలే పేపర్లో యాడేస్తుంటారు, ఫోటోలు పెడుతుంటారు, గుంటూరులో టాప్ వచ్చారని చెప్పని. వాళ్ళకి మెడికల్ సీట్లు కూడా వస్తాయి రాబో కాలంలో, గుంటూరు జిల్లాలో కూడా వస్తాయని అనుకుంటున్నాను. ఎందుకంటే పంచమాధిపతి ఉచ్చ చంద్రలగ్నాథ్, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది కదా. తర్వాత లగ్నాథ్ ఎవరు? శుక్రుడు చతుర్థ భాగ్యాధిపతి. చతుర్థం అంటే తల్లి, భాగ్యం అంటే తండ్రి, గృహాలు, భూములు, వాహనాలు. అతను వాసు చూస్తుంటాడు, అతను ఎంయూగా చేస్తుంటాడు విద్య సంబంధంగా, అతను ఆఫీసర్ చేస్తుంటాడు, లేదా నా కార్లు, వాతావరణాలు విషయాలు డెవలప్ అయ్యాడు. కానీ శుక్రుడు మెయిన్ పితృస్థానాధిపతి కాబట్టి ఈ శుక్రుడు వచ్చిన తర్వాత నాకు కొద్దిగా ప్రశాంతంగా, కొద్దిగా మంచి విషయాలుగా, కొద్దిగా గృహయోగం, భూయోగం, వాహనయోగం, విద్యాయోగం. ఇప్పుడు చూడండి వీడియోలు వీడియోలు చాలా చేస్తున్నా. ఈ శుక్రుడు వచ్చిన తర్వాత ఇన్ని వీడియోలు మనం చేయలే. ఒక ఎనిమిది నెలల్లో మనం ఏం చేసాం? ఐదు వీడియోలు చేసాం. ఇంకా కంటిన్యూగా చేద్దాం అనేది ఒక ఆలోచన వచ్చింది. విద్య నేర్పాలి సమాజానికి అని చెప్పిన ఒక ఆలోచన వచ్చింది. కనుక చతుర్థ భాగ్యాధిపతి అక్కడ రెండింటి ఉన్నందువలన ధనస్థానంలో గురువుతో కలిసి కొద్దిగా మంచి లక్షణాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి. అయితే ఇక్కడ ఒక పాయింట్ చెబుతాను. విద్య ఇక్కడ నా రెండో ఇంట్లో ధనస్థానంలో పరస్పర విరుద్ధమైనటువంటి గ్రహాలు గురు శుక్రులు ఉన్నారు. ఈ గురు శుక్రులు పరస్పర విరుద్ధ గ్రహాలు ఉన్నందువలన రెండు రకాల సంపాదన సహజం. కనుక ఇక్కడ ఇప్పుడు మాట మాట్లాడేటప్పుడు ఈ గురువుది మాట్లాడతానా శుక్రుడిది మాట్లాడతానా? ఇప్పుడు ఒకటి మాట్లాడా మళ్ళీ కాసేపటికి అమ్మటే ఇంకోటి మాట్లాడతా, పరస్పర విరుద్ధంగా మాట్లాడతా. కారణం ఏంది? ఆ గురు శుక్రులు పర పరస్పర విరుద్ధ గ్రహాలు, అందువల్ల మాట్లాడటంలో కూడా తేడా. అట్లాగే పంచమాధిపతి శుక్రుడు గురుతో కలిసి పది ఉంటున్నందువలన ఆలోచన విధానం అంటే ఒక పాప ఒక పాప తెలుపు, ఒక పాప ఇంకొద్ది కలర్ తక్కువ, ఒక పాప అంటే రెండు మూడు మార్కుల తేడా. కనుక ఒక అమ్మాయి బాగా బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక అమ్మాయి కొద్దిగా రెండు మార్కులు తగ్గగానే బాధపడుతుంది. ఎందుకంటే గురువు ప్రభావం చూపిస్తాడు, శుక్రుడు ప్రభావం చూపిస్తాడు. అందువల్ల మాట్లాడేటప్పుడు వాక్స్థానానికి సంబంధంగా అక్కడ మనకి అంటే ఆ గురు శుక్రుల్ని శని చూస్తున్నాడు. ఇంకా ఇంకా వేరే గ్రహాలు ఉన్నాయి కానీ మనం ఓన్లీ అమలాయోగం గురించే మనం మాట్లాడుతున్నాం. అందువల్ల వాక్స్థానంలో పరస్పర విరుద్ధమైన గ్రహాలు ఆ గురువు నవాంశలో ఉచ్చ ఉన్నందువలన పరస్పర విరుద్ధంగా మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఒకటి మాట్లాడితే కాసేపు ఇంకోటి మాట్లాడుతున్నాం. చంద్రలగ్నాథ్ పంచమాధిపతి అమలాయోగంలో ఉన్నటువంటి గురు శుక్రుల్లో ఉన్నారు కాబట్టి ఆ పంచమాధిపతి ఉచ్చబట్టాడు కాబట్టి ఆ సంతాన సంబంధంగా కూడా ఆలోచన విధాన సంబంధంగా ఒక ప్లాన్ గీయపోయేటప్పుడు కూడా మంచి ప్లాన్ ఈ స్థలంలో మనం ఏం గీయగలం అనే థాట్స్ తండ్రికి వస్తాయి, కుమారుడికి రావడానికి అవకాశం ఉంది, జాతకుడు రావడానికి అవకాశాలు అనేటటువంటి ఉన్నాయి. అక్కడ కూడా పరస్పర విరుద్ధంగా ఉండేటువంటి గ్రహాలు గురు శుక్రులు ఉన్నందువలన రెండు రకాలుగా మనం వాస్తుకి వెళ్ళినప్పుడు కూడా రెండు రకాలుగా థింక్ చేస్తుంటాం. మనం బిజినెస్లో కూడా రెండు రకాలుగా థింక్ చేస్తుంటాం. రెండు రకాల మూడు రకాల సంపాదనలు అనేటటువంటివి ఉంటాయి. అందువల్ల ఏదైనా సరే ఒక అమలా అమలాయోగమే కాకుండా అక్కడ వాళ్ళు సొంతింట్లో ఉన్నందువలన అక్కడ హంసయోగం అని అక్కడ ఆ శుక్రుడు సంబంధించినటువంటి యోగం ఇట్లా ఉన్నందువలన కొద్దిగా సుఫలితాలు చూస్తున్నాం. పైగా దశ కూడా శుక్రదశ, ఆ శుక్రదశ కాబట్టి కొద్దిగా ఎక్కువగా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటి ఉన్నాయి. ఈ జా ఈ జాతకానికి ఇప్పుడు అమలాయోగం సంబంధం లేదు, అయినా చెప్తున్నాను. పంచమాధిపతి బుధుడు, దశమాధిపతి కుజుడు. ఆ కుజుడు ఉచ్చబట్టాడు బుధుడితో కలిసి పన్నెండో ఇంట్లో. దశమాధిపతి కుజుడు ఉచ్చబడి పంచమాధిపతితో కలిసినందువల్ల కూడా గవర్నమెంట్ జాబ్ రావడానికి అవకాశం ఉంది. పంచమం రాజకీయం, పంచమం గవర్నమెంట్ అనమాట. ఇక్కడ అతను గవర్నమెంట్ జాబే చేస్తున్నాడు అనమాట. కనుక ఇప్పుడు ఈ ఈ కుజుడు వచ్చినప్పుడల్లా అంటే బుధుడు ఇప్పుడు శుక్రుల్లో శుక్రుల్లో కుజుడు వస్తాడు రేపు జూలై రెండు నుంచి సెప్టెంబర్ పదిహేను లోపల.
వాడు ఫోన్లు ఇస్తాడు, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, సంతోష వార్తలు ఇస్తాడు. తృతీయాధిపతి ఉచ్చబడితే ఇతనితో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు, ఇతని తండ్రితో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు, ఇతని పిల్లలతో భార్యతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు అందరికీ మంచి జరుగుద్ది అనమాట. ఇది ఇప్పుడు ప్రజెంట్ చంద్రుడు చంద్రుడు మార్చి ఇరవై మూడు నుంచి ఇప్పుడు ఇది జూలై ఒకటి దాకా ఇక్కడ కొద్ది సమస్యలు ఇస్తుంటాడు. చంద్రశేఖర్ని కలిశారు కదా, ఆ చంద్రుడు ఏమన్నా షష్టాధిపతి శని వ్యయాధిపతి కాబట్టి పంచమంలో ఉన్నప్పుడు కొద్దిగా ప్రశాంతత తగ్గిస్తాడు కనుక ఇస్తుంటాడు. కనుక ఇక్కడ ఏంటంటే గ్రహాలు వాటి పని అటు చేసుకుంటా ఉంటే కనుక అమలాయోగం అనేటటువంటిది ఒక్కొక్కసారి సొంతలలో ఉండేటట్టయితే మనకి ఈ యొక్క మన పంచమహాపురుష యోగాలు కూడా వస్తుంటాయి కాబట్టి అది కొద్దిగా ఉప ఉపయోగం ఉండటానికి, మంచి ఉండటానికి అవకాశాలు అనేటటువంటి ఉన్నాయన్నమాట. అది మంగళం శుభం భూయాత్.